అందరికీ నమస్తే అండి, నేను మీ సింధుని. ఇవాళ రెసిపీ ఏంటంటే KFC style chicken popcorn. ఇంట్లో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ చికెన్ పాప్కార్న్ రెసిపీ ఇంట్లో ఉన్న అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 250 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ మిర్చి powder, half spoon pepper powder, half spoon ginger garlic paste, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా మిర్చి పౌడర్, కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకొని అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకునేటువంటి చికెన్ వేసి ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ముక్కలకు పట్టేలాగా స్లోగా ఇలా 1 by 1 తీసుకొని ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ అయ్యాక ఈ ముక్కలన్నిటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసే గిరిటె తీసుకొని అందులో వేసి ఇలా కనుక జల్లించుకున్నట్లయితే ఇందులో ఉన్న ఎక్సెస్ పిండి అంతా కూడా కింద పడిపోద్దండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒకసారి ఇలా డిప్ చేసుకొని నెక్స్ట్ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందులాగానే పిండిని బాగా ముక్కలకు పట్టించాలండి. ఇలా తీసుకున్న ముక్కలను ఇలా వేడి నూనెలో ఇక్కడ నేను చూపించిన విధంగా స్లోగా 1 by 1 వేసుకోవాలండి. మనం ఇక్కడ కనుక మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి, ఎందుకంటే అప్పుడే మనకు ముక్క లోపల నుంచి బాగా కుక్ అవుతుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటే స్లోగా కుక్ చేసుకోవాలండి. మనం ఇక్కడ చూసినట్లయితే కనుక రెసిపీ మొత్తం కూడా ఎటువంటి ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్, ఎటువంటి సాసెస్ ఏమీ కూడా యూస్ చేయట్లేదండి. కేవలం ఇంట్లో ఉన్న వస్తువులతోనే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. చూసారుగా, చూసాక ఎంత యమ్మీగా ఉందో. అవుట్ సైడ్ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా, అచ్చం KFCలో ఎలా ఉంటుందో నిజం చెప్పాలంటే అంతకంటే టేస్ట్ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.